అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోతున్న కథ పేరు పెళ్లి. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథా పఠనం ఏ సురేఖ. ఈ మాఘమాసంలో మంచి ముహూర్తాలున్నాయట అన్నయ్య గారు. ఉదయాన్నే ఫోన్ చేసి మరీ చెప్పింది అంబుజం వాళ్ళమ్మ గజలక్ష్మి. నేను కూడా నిన్ననే విన్నాను చెల్లెమ్మ ఈ విషయం. ఈ మాఘమాసంలో పెళ్లికి మా వైపు నుండి అభ్యంతరాలు ఉండవులేండి చెప్పాడు పెళ్లి కొడుకు గణపతి వాళ్ళ నాన్న రామనాథం. నేను మీ బావగారిని ట్రాన్స్ఫర్ చేసేస్తాను అంది పంకజం. ఓహో, దానికోసం ఇప్పుడు అలిగావా? పోనీలే, ఆ డబ్బులేవో వాళ్లకు చెప్పి ఇప్పించుతాను సరేనా అంది ఆండాలు చాలా తెలివిగా. వాళ్ళేమీ అబ్బాయిలు దొరక్క బాధపడట్లేదు. కో అంటే కోటి మంది. వద్దు అనుకున్న సంబంధం వాళ్ళు మళ్ళీ వచ్చి బతిమలాడట. వాళ్ళెందుకు ఇస్తారు పిన్ని, నేనింకా మీ విషయాల్లో జోక్యం చేసుకోను, మీరే ఆ బాధలేవో పడండి. ఫోన్ పెట్టేసింది పంకజం. ఐదు నిమిషాలు కూడా పూర్తవ్వకుండా గణపతి ఫోన్ చేసి, అక్క నువ్వు వాళ్లతో మాట్లాడి వేరే సంబంధం గొడవ ఎందుకు అని చెప్పి వాళ్ళని ఆపు చెయ్యి. ముందనుకున్నట్లు నీకు ఇవ్వాల్సింది ఇప్పుడే ఇచ్చేస్తాను. అంబుకి పెట్టాల్సిన బంగారం అవి కూడా మామూలుగా పెట్టేద్దామని చెప్పు, దాదాపు ప్రాధేయపడుతున్నట్లు చెప్పాడు గణపతి. ఏమోరా తమ్ముడు, నువ్వు మాట మీద నిలబడ్డా పిన్ని ఒప్పుకోదురా అంది పంకజం. అమ్మ గొడవ నీకెందుకు, చూడు మనీ ట్రాన్స్ఫర్ చేస్తున్నా అంటూ అప్పటికప్పుడు పంకజం చెప్పిన కమిషన్ డబ్బులు మనీ ట్రాన్స్ఫర్ చేశాడు. సరేరా తమ్ముడు, నేను వాళ్ళతో మాట్లాడతానులే అంటూ తమ్ముడికి భరోసా ఇచ్చేసి, తమ్ముడు తమ్ముడే, వ్యాపారం వ్యాపారమే, ఇలా నిక్కచ్చిగా ఉండకపోతే ఇవాళ ఎంత నష్టపడేదానివే పంకు అంటూ తనకి తానే చెప్పేసుకుని తమ్ముడు ట్రాన్స్ఫర్ చేసిన డబ్బు చూసుకుని ఇల్లంతా డాన్స్ చేస్తూ ఉండగా ఇంటికి వచ్చిన గోవిందం, చూసారా నా తెలివితేటలతో వ్యవహారం మొత్తం మార్చేశాను అంటూ గర్వంగా తన అకౌంట్లోకి పడిన డబ్బులు చూపించింది. భార్య ప్రయోజకత్వం విని గుడ్లు తేలేసి నేల మీద పడిపోయి గిలగిలా కొట్టుకున్నాడు గోవిందం. తమ్ముడికి భరోసా ఇచ్చిన పంకజం ఆండాలకు ఫోన్ చేసి, ప్రస్తుతానికి పెద్దవాళ్ల నగలు పెట్టి పెళ్ళయ్యాక వాటిని మళ్ళీ మారుస్తాం, మా ఇళ్లల్లో ఆనవాయితీ ఇదే అని చెప్పు పిన్ని, నేను గజలక్ష్మి అత్తయ్య పక్కనే ఉండి నీ మాటలు నా మాటలుగా చెప్తాను అంటూ హామీ ఇచ్చింది. కొడుకు పెళ్ళి తప్పిపోయిందేమో అనే అప్పుడే భయపడిపోతుంది ఆండాలు. పంకజం చెప్పిన మాటలకు తలూపింది. ఈ సాయం చేసి ముహూర్తాలు పెట్టిస్తే నీ కష్టం ఉంచుకొనే పంకజం అంటూ కాసేపు పంకజాన్ని పొగిడింది ఆవిడ. నువ్వు అలాగే అంటావు కానీ నన్ను పట్టించుకుంటావా ఏమిటి? నువ్విచ్చిన డబ్బులు సాయంత్రం మా ఆయన వచ్చాక వెనక్కి ట్రాన్స్ఫర్ చేస్తాలే. ఆడపిల్ల అన్న అభిమానం కూడా లేదు మీకు.
అయినా వాడు నా తమ్ముడని ఏదో నా వంతు సాయం చేస్తున్నా. అక్కడికి మా ఆయన నీకెందుకు అనవసరమైన వ్యవహారం అన్నా మనసొప్పుకోలేదు అంటూ జుర్రున ముక్కు చీది పక్కనే ఉన్న గోడకి చేతులు తుడిచింది. అదేం లేదే పంకజం, నువ్వు ఇంకేం మాట్లాడకు, అన్నీ మర్చిపో, ఇప్పుడే నీకు డబ్బులు పంపిస్తానుగా అంది ఆవిడ. పంపిస్తే పంపించావు గాని ఇవేవి వాడికి చెప్పకు, మా అక్క కమిషన్ వ్యాపారం చేస్తుందని బాధపడతాడు అంటూ లౌక్యంగా చెప్పింది. ఛా, అవన్నీ ఎందుకు చెప్తాను, ఇదిగో ఇప్పుడే మీ బాబాయ్ చేత డబ్బులు వేయిస్తాను, పెళ్ళికి ఏదైనా చేయించుకో, నాకు చూపించాలి సుమా అంటూ అప్పటికప్పుడు యాభై వేలు ట్రాన్స్ఫర్ చేసింది ఆండాలు. పిసినారి మనిషి దగ్గర వచ్చిందే గొప్ప అనుకుంటూ మళ్ళీ డాన్స్ మొదలెట్టింది పంకజం. భార్యకి పిచ్చి పట్టిందేమో, కరిస్తే ప్రమాదమని చాలాసేపు బెడ్రూమ్లో మంచం కింద దోమలు కుడుతున్నా కదలకుండా దాక్కున్నాడు గోవింద్. ఎట్టకేలకు భార్య చెప్పిన విషయం నమ్మి ఆధారాలు చూపించగా భార్య ప్రయోజకత్వాన్ని పొగుడుతూ మంచం కింద నుండి బయటకు వచ్చాడు. మీరు ఇంట్లోనే ఉండండి, నేను గజం అత్తయ్య వాళ్ళింటికి వెళ్ళి వ్యవహారం చక్కబెట్టి అక్కడే మనకి భోజనాలు ఏర్పాటు చేసి మీకు ఫోన్ చేస్తాను అంటూ హడావిడిగా పరుగులు పెట్టింది. అంబుజం చాలా విచారంగా ఉండడంతో ఏమైందే అంబు అంటూ పలకరించింది పంకజం. అప్పటికే కట్టుకున్న చీర పైటతో కళ్ళు తుడుచుకుంటూ గణపతితో పెళ్లి జరగదని బెంగ పెట్టుకున్నట్లు చెప్పింది అంబుజం. నేనుండగా నీకెందుకు దిగులు అంటూ దేవత లెవెల్లో ఫోజు పెట్టి, నువ్వు నీ డ్రీమ్స్లోకి వెళ్ళి డ్యూయట్ పాడుకో, నేను నీ పెళ్లి చేస్తానుగా అంటూ తాను ఆండాలుకి ఇచ్చిన సలహా ఆండాలు మాటలుగా గజంకి చెప్పి అప్పటికప్పుడు ఇద్దరినీ కలిపేసింది. అలా అయితే అలా అయితే ఈ నెలాఖరులోనే మంచి ముహూర్తాలున్నాయి అన్నారు పంతులు గారు. మనం తొందరగా వీళ్ళ పెళ్లి చేసేస్తే బాధ్యత వదిలిపోతుంది అన్నారు అంబు వాళ్ళ నాన్న పరాంకుశం. అమ్మాయి పంకజం, వంట అయిపోయింది, ఇక్కడే భోజనం చేసి వెళ్ళు అంది గజం. అయ్యో అత్తయ్య, నాకు మీ పని అర్జెంట్ అనిపించి ఇంట్లో వంట చేయకుండా వచ్చేశాను. మీ అల్లుడికి వంట కూడా చేత కాదు, నేను ఆయన్ని బయట తినమంటే బాగుండదు కదా, నేను వెళ్తాను అంది. అలా కుదరదు వదిన, అన్నయ్య గారిని ఇక్కడికి డిన్నర్కి రమ్మని ఫోన్ చెయ్యి అంటూ అంబుజం కూడా గట్టిగా చెప్పడంతో తన ప్రజ ప్రయోజకత్వాన్ని మనసులోనే మెచ్చుకుంటూ భర్తని డిన్నర్కి వచ్చేయమని ఫోన్ చేసి పెళ్లి కబుర్లలో పడింది పంకజం. మరో చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం.